హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే విధంగా టమాటా పప్పునైతే మీకు చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన విధంగా చేసుకున్నారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ విధంగా చేయడానికైతే. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పూరీల్లో కూడా చాలా బాగుంటుందండి. ముందుగా అయితే నేను ఒక గ్లాసు వరకు కందిపప్పునైతే తీసుకున్నానండి. దాన్ని అయితే వేయించుకోవాలండి. అప్పుడే పప్పు చాలా టేస్ట్ వస్తుందండి. వేయించుకోవడం వలన, పచ్చిగా కన్నా కూడాను వేయించుకోవడం వలన చాలా టేస్ట్ వస్తుందండి. ఈ కందిపప్పు అయితే ఎర్రగా వేగాలండి. చూసారా, అవైతే బాగా వేగినాయండి. వేగిన తర్వాత వాటిని ఒకసారి అయితే కడుక్కుందామండి. శుభ్రంగా కడిగేసుకొని ఒక పది నిమిషాలు అయితే నానబెట్టి పక్కనైతే ఉంచుకుందామండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి ఈ పప్పుని. తర్వాత దానిలోకి పచ్చిమిరపకాయల్ని, ఒక మీడియం సైజు ఉల్లిపాయని, ఒక గోలీ సైజు చింతపండుని అయితే తీసుకున్నానండి. ఒక మూడు వరకు మీడియం సైజు టమాటాలను అయితే తీసుకున్నాను. తర్వాత చిన్నులపాయ రెబ్బలను కూడా పొట్టు వలిచేసుకొని నేనైతే వేసేసుకున్నానండి. పప్పు ఉడికేటప్పుడే, తాలింపులో అయితే నేను వేయనండి, ఉడికేటప్పుడే యాడ్ చేసుకుంటాను. తర్వాత కరివేపాకుని, కొంచెం సంబార్ పసుపుని అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ని అయితే మూత పెట్టేసుకుందామండి. మనము మూత పెట్టేసుకొని ఐదు విజిల్స్ వచ్చే విధంగా స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాము. ఐదు విజిల్స్ రావడం వల్ల పప్పు మెత్తగా అయితే ఉడికిపోతుందండి, బద్దలు బద్దలు లేకుండా ఉంటుంది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. తర్వాత మూత తీసుకొని కారాన్ని, ఉప్పుని అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామనుకోండి, పప్పు పచ్చివాసన లేకుండా ఉంటుందండి. మూత తీయంగానే వాడుకున్నామనుకోండి పప్పు కొంచెం పచ్చివాసనగా ఉంటుంది. తర్వాత ఐదు నిమిషాల తర్వాత మెత్తగా అయితే వెనిపేసుకోవాలండి. నేనైతే కొంచెం పలచగానే చేస్తున్నానండి ఈ పప్పుని, ఎందుకంటే ఆరే కొందికి గట్టిగా అయిపోతుందండి, అందువలన. తరువాత తాలింపుకైతే వేసుకుందామండి. నూనె వేసేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు తాలింపు దినుసుల్ని, ఎండుమిరపకాయలని వేసుకొని కరివేపాకును కూడా యాడ్ చేసుకొని పప్పునైతే తాలింపు చేసుకున్నామండి. నేనైతే చిన్నులపాయ రెబ్బలు ఇప్పుడు వేయట్లేదండి తాలింపులోకి, నేను ఉడికేటప్పుడే యాడ్ చేసుకున్నానండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండేటువంటి టమాట పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.